హాయ్ అండి. ఈరోజైతే మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మన జీవన విధానంలో చాలా చాలా మార్పులు, మనం తినే ఫుడ్ వల్ల అయిండొచ్చు, లేదా మన హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల అయినా అయిండొచ్చు. ఇప్పుడు చిన్న వయసులోనే జుట్టు తెల్లబడ్డం చూస్తున్నాం. చాలామంది పిల్లలు ఐదు ఆరు సంవత్సరాల నుంచే తెల్ల జుట్టుతో కనిపిస్తూ ఉన్నారు. అలాగే మన ఆడవాళ్ళలో అయితే ఇరవై ఐదు సంవత్సరాలకి మొత్తం హెయిర్ అంతా కూడా తెల్లగా మారిపోతూ ఉంది. ఇలా తెల్ల జుట్టుతో మనం ఎక్కడికైనా బయటికి ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాము. అందుకే అలాంటి జుట్టు కోసం మీకోసం నేను ఒక హోమ్ రెమెడీని తయారు చేసేసాను. చాలామందికి హెయిర్ డై పడదు. హెయిర్ డై వాడడం వల్ల హెడేక్ వస్తూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, అలాగే స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. అందుకని ఈరోజు మన ఇంట్లో ఉన్న వాటితో మీకైతే ఒక హోమ్ రెమెడీని అయితే చేసి చూపించబోతున్నానండి. దీనికోసం ఒక చిన్న పెనం తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇదంతా నేను తయారు చేస్తున్నది ఒక్కసారి వాడడంకి సరిపోతుందండి. హెయిర్ చాలా ఒత్తుగా పొడవుగా ఉన్న వాళ్ళకి ఒకే ఒక్కసారికి సరిపోతుంది. అదే మగవాళ్ళకి అయితే రెండు సార్లకి సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళ జుట్టు చాలా పొడవు తక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ మెంతులు మనకి ఎంత ఉపయోగపడతాయో కూడా మీకు చెప్తున్నాను, వినండి. మెంతి గింజలు మనకి దట్టమైన అందమైన జుట్టును అందించడానికి చాలా చాలా సహాయపడతాయి. జుట్టు సంరక్షణకు ఇవి చాలా ఉపయోగపడతాయి. మెంతి గింజల్లో ఐరన్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఈ రెండు జుట్టుకు చాలా అవసరం. మెంతుల్లోని ఈ పోషకాలు జుట్టు సమస్యలను సులభంగా తగ్గిస్తాయి. మెంతులు జుట్టు రాలడాన్ని, చుండ్రు వల్ల కలిగే జుట్టు చిట్లిపోతూ ఉంటుంది కదా, అవి కూడా నివారిస్తాయి. అలాగే మన జుట్టుకు నల్లబడ్డానికి ఈ మెంతులు ఎంత ఉపయోగపడతాయంటే, మెంతుల్ని మనం బాగా వేయించేసేసుకొని పౌడర్ చేసేసుకొని రోజు కాస్త వేడి నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉన్నామంటే చాలండి, నెల రోజుల్లో మన జుట్టు ఒత్తుగా, పొడవుగా, నల్లగా పెరగడం మనమే చూస్తాము. అంత బాగా మెంతులు మనకి పనిచేస్తాయి. పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలు మెంతుల్ని హెయిర్కి ఎక్కువగా వాడుతూ ఉంటారు. రాత్రిపూట నానబెట్టి మనం బాగా రుబ్బి ఇది తలకు బాగా పట్టించి తల స్నానం చేస్తుంటారు. ఇది పెద్దల కాలం నుండి వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఏమి వస్తున్నది కాదు. ఇక ఈ మెంతులు ఇలా చూడండి, వీడియోలో చూపించిన విధంగా చిటపట్లాడుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాం కదా, రెండు స్పూన్ల ఆవాలను వేసుకోవాలి. ఈ ఆవాలు కూడా మన హెయిర్కి ఎలా ఉపయోగపడతాయో కూడా తెలుసుకోండి. ఆవాలు లేదా ఆవ నూనె. ఇప్పుడు చాలామంది ఆవ నూనెను జుట్టుకు అలాగే వంటల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఇందులో కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు, అలాగే omega three, omega six fatty acids ఉన్నాయి. ఇవి జుట్టు ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలాగే ఆవాలలో ఉండే విటమిన్ ఇ చాలా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది హెయిర్లో తొందరగా తెల్లబడడాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా సహజంగా తేమను అందించి జుట్టు పొరిబాకోకుండా జుట్టు మూలాల నుంచి మంచిగా పెరగడానికి ఇది సహాయపడుతుంది.
ఆవాల బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా. ఆవాలను మంచిగా నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు అన్నీ కూడా చిటపట్లాడుతూ బాగా వేగిన తర్వాత ఇందులోకి గుప్పెడు మునగాకును, గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. అది కూడా ఎండువి. వీటిని మనం రెండు రోజుల పాటు నీడలో ఎండబెట్టుకున్నామంటే ఇలా పొడి పొడిగా ఎండిపోతాయి. అప్పుడు వీటిని వేసేసుకోవాలి. వీటిని అది గుప్పెడు ఇది గుప్పెడు వేసుకున్నాం కదా, చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా నల్లబడేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం కరివేపాకు, మునగాకులో ఉన్న బెనిఫిట్స్ని కూడా వేయించుకుంటా తెలుసుకుందాం. మునగాకు, మునక్కాయలు ఇప్పుడు సూపర్ ఫుడ్గా మారిపోయింది. ఎక్కడ చూసినా సరే మునగాకును తినడం వల్ల మనకి ఇన్ని లాభాలు, అన్ని లాభాలు అని చెప్తున్నారు. మునగాకు నీటిని కషాయంగా తీసుకుంటే ఎన్నో అద్భుత ఫలితాలు ఉంటాయి. జుట్టు పొడవుగా పెరగడానికి, జుట్టు కుదల నుంచి బలంగా మారడానికి, అలాగే జుట్టు నల్లగా మారడానికి ఇది చాలా చాలా ఉపయోగపడతాయి. మునగాకులో ఉండే ఆమ్లాలు, ప్రోటీన్లు జుట్టుకు అవసరమైన పోషకాలను అందించి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. దీనిలోని బీటా సిటోస్టెరాల్ వంటి సమ్మేళనాలు జుట్టు రాలడానికి కారణమయ్యే డిహెచ్టి హార్మోన్ ఉత్పత్తిని నియంత్రించి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. మునగాకు లేదా విత్తనాలను నీటిలో ఉడికించి ఆ నీటిని జుట్టుకు పట్టించడం ద్వారా జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. అది కూడా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం వీక్లీ వన్స్ చేస్తూ ఉండాలి అండి. కరివేపాకు బెనిఫిట్స్ని కూడా తెలిసేసుకుందాం. కరివేపాకు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది, ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంది, జుట్టు రాలడాన్ని, మెరుపును జోడిస్తుంది, చుండ్రును తగ్గించి తెల్ల వెంట్రుకలు రాకోకుండా కాపాడుతుంది. చిన్న చిన్న వయసులోనే చాలా మందికి తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయి కదా, వాటి నుంచి కాపాడాలి అంటే ఈ కరివేపాకు మంచిదని చెప్పచ్చు. కరివేపాకును బాగా నీళ్ళలో మరిగించి ఆ నీటిని మనం తరచూ తీసుకుంటూ ఉండాలి. అలాగే కరివేపాకును కొబ్బరి నూనెలో కానీ ఆవ నూనెలో కానీ కలిపి బాగా ఉడికించి అది జుట్టు కుదుళ్లకు మనం బాగా అప్లై చేస్తూ ఉండాలి. ఇది వారానికి ఒకసారి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము అంటే మనకి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా బాగా అందుతాయి. మనం బయట కెమికల్స్ ప్రొడక్ట్స్ని వాడడం కంటే కూడా ఇంట్లో ఇలా హెల్తీగా వారానికి ఒకసారి ఈ హోమ్ రెమెడీని తయారు చేసుకున్నామంటే చాలండి, హెయిర్ అనేది మనకి మంచిగా ఒత్తుగా నల్లగా పెరగడాన్ని మీరే చూస్తారు. జుట్టు నల్లబడ్డం ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే జుట్టు ఒత్తుగా నల్లగా ఉంటే ఆ అందమే వేరు. మన అందంలో ముఖ్య పాత్ర ఫేస్ అలాగే హెయిర్ కూడా వహిస్తాయి. హెయిర్కి మనం ఎన్ని రెమెడీస్ వాడినా సరే అప్పుడప్పుడు అవి మనకి ఉపయోగపడవు. కానీ ఈ హోమ్ రెమెడీ మాత్రం చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం మునగాకును, కరివేపాకును వేసాం కదా, ఇలా నల్లగా మారేంత వరకు బాగా వేయించాలి. అది కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా మాడిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల ఆవాలు, మెంతుల్లో నుంచి నూనె బయటికి వచ్చి ఈ మునగాకు అలాగే కరివేపాకు కూడా మంచిగా వేగిపోతుంది. అందుకోసమని బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. నాకు ఇవంతా వేగడానికి దాదాపు పదహైదు నుంచి ఇరవై నిమిషాల టైం పట్టింది ఈ కొన్ని వేయించుకోవడానికే. చూస్తున్నారుగా, ఇలా బాగా వేయించిన వీటిని చల్లబడ్డాక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి.
చాలా అంటే చాలా స్మూత్‌గా ఉండాలి ఈ పౌడర్ అనేది. ఒకవేళ మీకు బరకగా ఉంది అనిపిస్తే ఏదైనా జల్లెడతో కానీ, క్లాత్‌తో కానీ మెత్తని పౌడర్ వచ్చేలాగా జల్లించండి. ఇలా జల్లించిన పౌడర్‌ని ఒక బౌల్‌లోకి తీసేసుకోండి. చూడండి, పౌడర్ మనకి ఎంత నల్లగా ఉందో కదా! బయట మనం ఏదైనా ప్రొడక్ట్స్ అదేనండి హెయిర్ డై పౌడర్లు కొంటే ఇలా నల్లగా ఉంటాయి కదా, అలా ఉందన్నమాట. చూడండి, మనం ఇంట్లోనే మన ఇంట్లో అవైలబుల్‌గా ఉన్న వాటితోనే మనం హెయిర్ డైని తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారుగా హోమ్ రెమెడీ ఎలా ఉందంటే, మీరు వేళ్ళకి నేను అప్లై చేస్తుంటే చూస్తున్నారుగా, మనకి ఒక లేయర్ లాగా నల్లగా అంటుకుంటుంది కదండి. చూడండి, అది కూడా పౌడర్ మెత్తగా ఉండాలి. అప్పుడే మనకి హెయిర్‌కి బాగా అంటుకుంటుంది. చూడండి, వేళ్ళకి అప్పుడే నల్లగా అయిపోతున్నాయి. ఇలా వేళ్ళకి అప్లై చేసే కాదు, మీకు హెయిర్‌కి కూడా అప్లై చేసి చూపిస్తాను ఈ రెమెడీ. చాలా చాలా ఉపయోగపడుతుందండి. హెయిర్ డై వాడే వాళ్ళందరికీ కూడా తలనొప్పులు లేదా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇన్‌స్టెంట్‌గా ఈ పౌడర్‌ని ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఏదైనా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్‌లకు అటెండ్ అవ్వాలనుకున్నప్పుడు హెయిర్ అంతా వైట్‌గా ఉంటుంది. అది కూడా మనకి ముందర అంటే ఫేస్ దగ్గరగా ఉన్న హెయిర్ అంతా కూడా వైట్‌గా ఉంటుంది. అలాంటప్పుడు మనం కవర్ చేసుకోవడానికి ఇలా ఈ పౌడర్‌ని చూడండి, ఇలా టచ్అప్ లాగా ఇవ్వాలన్నమాట. మనం ఫేస్‌కి పౌడర్‌ని ఎలా అయితే టచ్అప్ చేసుకుంటామో అలాగే హెయిర్‌కి కూడా టచ్అప్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఇలా వైట్ హెయిర్ ఉన్న దగ్గర అంతా కూడా లైట్‌గా అప్లై చేసేసుకోవాలి. అప్పుడు మనకి హెయిర్ అంతా కూడా బ్లాక్‌గా అయిపోతుంది. ఇది మన హెయిర్‌కి ఎలాంటి అన్‌హెల్దీ పౌడర్ కాదు, హెల్దీ పౌడరే. ఇది వాడడం వల్ల మన హెయిర్ బ్లాక్‌గా అవ్వడమే కాకుండా హెయిర్ కూడా ఇది చాలా చాలా మంచిది. అలాగే మీరు ఏదైనా కొత్త రకం జడలు వేసుకోవాలనుకున్నప్పుడు మిడిల్లో పాయలు పాయలుగా వైట్‌గా ఉంటాయి కదా, అక్కడంతా కూడా మనం ఈ పౌడర్‌ని అప్లై చేసేసుకోవచ్చు. మీరు వీడియో క్లియర్‌గా చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ వైట్ హెయిర్ హెయిర్ అంతా కూడా నేను పౌడర్‌ని అప్లై చేసేస్తుంటే నల్లగా అయిపోతున్నాయి. అది కూడా న్యాచురల్‌గా. మీరే చూడండి ఎంత న్యాచురల్‌గా కనిపిస్తున్నాయో బ్లాక్‌గా. మనకి ఇక్కడ చూడండి, ఈ సైడ్ అంతా కూడా నేను పౌడర్‌ని అప్లై చేసేసాను. కానీ ఈ సైడ్ పౌడర్ అప్లై చేయలేదు. కానీ ఇక్కడ చూడండి వైట్‌గా ఉన్నాయి కదా హెయిర్, అక్కడక్కడ ఇలా వైట్‌గా అక్కడక్కడ హెయిర్ ఉన్నప్పుడు మనం ఈ పౌడర్‌ని మంచిగా అప్లై చేసేసుకోవచ్చు. మనం హెయిర్ లోపల కావాలన్నా కూడా మనం ఈ పౌడర్‌ని అప్లై చేసేసుకోవచ్చు. ఇలా మనం హెయిర్ ఏదైనా కొత్త కొత్త జడలు వేసుకుంటున్నప్పుడు మిడిల్లో పాయల్లో వైట్ వైట్‌గా ఉంటాయి కదా, అక్కడంతా కూడా మనం ఈ పౌడర్‌ని అప్లై చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్‌గా మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఈ పౌడర్‌ని మనం అప్లై చేసేసుకొని రెడీ అవ్వచ్చు. ఫేస్‌కి ఎలా అయితే పౌడర్‌ని అప్లై చేసేసుకుంటామో అలా హెయిర్‌కి కూడా. ఇక్కడ మీకు ఫేస్ పైన పౌడర్ అంటిందేమో అని కంగారు పడక్కర్లేదు. మనం ఏదైనా కాటన్ క్లాత్‌తో క్లీన్‌గా తుడిచేసేసుకోవచ్చు. చూడండి ఎలా రిమూవ్ అయిపోయిందో. ఫేస్ పైన ఎక్కడే కానీ మీకు ఈ పౌడర్ అనేది కనిపించదు, హెయిర్‌కి మాత్రమే ఉండిపోతుంది.
ఇది మనకు ఇన్స్టెంట్ ప్యాక్ అనమాట. అంటే మనం బయటకి ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఏదైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ పౌడర్ మనకి చాలా చాలా యూజ్ అవుతుంది. చాలా మందికి ఎప్పుడు కూడా హెయిర్ డై వేసుకొని ఉండడం, హెయిర్ నల్లగా ఉండడం ఇష్టం ఉండదు కదా! అలాంటి వారు ఈ పౌడర్ని అప్పటికప్పుడు అలా వైట్ హెయిర్కి అప్లై చేసేసుకొని రెడీ అయ్యి వెళ్ళొచ్చు. అలా కాకోకుండా మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే మాత్రం ఇది అప్లై చేయండి. ఇప్పుడు మనం పౌడర్ ఎంత కావాలో అంత ఐరన్ పెనంలోకి తీసుకోవాలి. ఇలాంటి ఐరన్ పెనం తీసుకొని అందులోకి ఆ పౌడర్ని వేసేసుకొని అందులోకి కొబ్బరి నూనె కానీ ఆవ నూనెని కానీ వేసేసుకోండి. మనకి పౌడర్కి ఎంత అవసరమవుతాయో అంత ఆయిల్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా లిక్విడ్ లాగా రావడానికి అవసరమయ్యే కొబ్బరి నూనెను కానీ ఆవ నూనెను కానీ వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అది కూడా ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా బీట్ చేయాలి. అంటే ఆయిల్లో మొత్తంగా స్మూత్గా కలిసిపోవాలి. అందుకని బాగా బీట్ చేస్తూ కలపండి. ఇలా ఐదు నుంచి పది నిమిషాలు కలిపాక ఇది ఒక లిక్విడ్ లాగా మంచిగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు చేతికి అప్లై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఉండాలి. మనకి వేళ్ళకి చేతికి అంటుకొని ఉండిపోవాలి. అలా తయారవ్వాలి. అంటే మనం బాగా బీట్ చేసి కలిపామంటే ఇదంతా కూడా ఆయిల్లో మంచిగా లిక్విడ్ లాగా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ మీకు చేతికి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, ఒక లేయర్ లాగా నల్లగా అయిపోయింది కదా. ఇది హెయిర్కి కూడా ఇలాగే అంటుకుంటుంది. ఇది కూడా మనం వెంటనే కాదండి, ఇలా అంతా బాగా కలిపేసేసి ఇరవై నాలుగు గంటల పాటు పెనంలోనే అలాగే వడనివ్వాలి. అప్పుడు మనకి ఈ ఐరన్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా ఇందులోకి వచ్చేసి మన హెయిర్ ఇంకా నల్లబడుతుంది అనమాట. అందుకనే మీరు ఐరన్ పెనంలో ఇలా కలిపి ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉంచేసుకొని నెక్స్ట్ డే మనం హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. అలా అప్లై చేసేసుకొని ఈ హెయిర్ డైని, అదేనండి మనం ప్రిపేర్ చేసుకున్న హోమ్ రెమెడీని హెయిర్కి అంతా కూడా బాగా అప్లై చేసేసుకొని దాదాపు గంట నుంచి రెండు గంటల పాటు అలాగే హెయిర్కు ఉండించి తర్వాత మనం స్నానం చేయాలి. చూడండి, ఇక్కడ హెయిర్కి ఎంత బాగా అంటుకుంటుందో. చేతులకు అప్లై చేసుకున్న దానిపైన నీళ్ళని వేశాను, కానీ చేతులకు ఏమాత్రం కూడా వెళ్ళిపోవడం లేదు. నీళ్ళు మాత్రమే వైట్గా వెళ్ళిపోయాయి. అంటే ఇక్కడ మనకి హెయిర్కి కూడా ఎంత బాగా అంటుకుంటుందో మీకే అర్థమైపోతుంది. ఇలా మనం వారానికి ఒకసారి ఈ రెమెడీని ఉపయోగించుకుంటూ వచ్చాము అంటే మీరు కొన్ని రోజుల్లోనే మీ హెయిర్ నల్లబడ్డం ఖచ్చితంగా చూస్తారు. చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ రెమెడీని ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామందికి అన్హెల్దీ పౌడర్లు, కెమికల్ పౌడర్లు పడవు కదా, అలాంటి వారికి ఇది చాలా చాలా మంచిదని చెప్పచ్చు. నేనైతే వారానికి ఒకసారి ఈ రెమెడీనే ఉపయోగిస్తూ ఉంటాను. చూసారుగా, నా హెయిర్ కూడా అక్కడక్కడ మాత్రమే వైట్గా ఉన్నాయి. నా హెయిర్ ఇంతకుముందు చాలా వైట్గా ఉండేటివి. ఇప్పుడు నేను ఇది ఉపయోగిస్తూ వచ్చాను కాబట్టి నా హెయిర్ చాలా చాలా కంట్రోల్లోకి వచ్చేసింది. మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఈ రెమెడీ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అందరికీ అందంగా ఉండడం చాలా చాలా ఇష్టం. మరి అందంగా తయారవ్వాలంటే ఇలాంటి రెమెడీస్ని ట్రై చేయండి. మరి thank you.